చాలా బాగుంది. తెలంగాణ రాష్ట్రం రాకముందు, తెలంగాణ వచ్చిన తర్వాత కరెంటు అయినా కానీ, అదేవిధంగా ఐదు రూపాయల భోజనం అయినా కానీ, కళ్యాణ లక్ష్మి అయినా కానీ, ఓకే, చాలా మంచిగా తెలంగాణ సమాజాన్ని, తెలంగాణ వాదాన్ని బాగా చూసిండు. తెలంగాణ అభివృద్ధి వచ్చిన తర్వాత కేసీఆర్ గారు ఏ విధంగా తన కార్యకర్తలను ఏ విధంగా కాపాడుకుంటాడు, అదేవిధంగా పేదలను ఏ విధంగా కాపాడుకుంటాడు, తెలంగాణని ఏ విధంగా డెవలప్ చేస్తాడని చాలా మంచిగా చూపేసిండు. ప్రకా మన రాకేష్ గారు కూడా చాలా మంచిగా నటించారు. ఈ సినిమా తెలంగాణలో ఉన్నటువంటి సమాజం అందరూ కూడా చూడాలని మేము ఈ సంధ్యా థియేటర్ నుంచి మేము తెలంగాణ ప్రజలకు తెలియజేస్తున్నాం. కేసీఆర్ సారు ఏ పథకంలో అయినా కానీ, కరెంటులో కేసీఆర్ సారే ఉన్నాడు, వాటర్లో కేసీఆర్ సారే ఉన్నాడు, కళ్యాణ లక్ష్మి కేసీఆర్ సారే ఉన్నాడు, అదేవిధంగా దళిత బంధు పథకంలో కేసీఆర్ సార్ ఉన్నాడు. ఏ పథకం చూసుకున్నా, ఏ ఏ సమస్య ఈరోజు నిరుద్యోగ సమస్య వచ్చినా కేసీఆర్ సార్ రావాలంటుండు. ఈరోజు ఆ లఘుచీలక సంఘటనలుగా కేసీఆర్ సార్ రావాలంటుండు. కేసీఆర్ సార్ ఎక్కడ పోయినా ప్రజలు కోరుకుంటారు. కాబట్టి ఈ సినిమా ద్వారా ఇలా కేసీఆర్ సార్ వచ్చి సమస్యలు పరిష్కరిస్తాడు. రాబోయే తరంలో ఇలా సమస్యలు పరిష్కరించి ఈ తెలంగాణని ఇంకా భారతదేశంలో మంచి స్థానంలో కేసీఆర్ సారు ప్ర రాబోయే గత రాబోయే ఎలక్షన్లో కే కేసీఆర్ గారు ప్రభుత్వం వచ్చి ఈ రాష్ట్రాన్ని భారతదేశంలోని అత్యుత్తమైన రాష్ట్రంగా తీర్చిదని మేము ఆశిస్తున్నాం.
కేసీఆర్ గారు పది సంవత్సరాలు పాలించిన పాలన మన తెలంగాణ పాలన సేమ్ ఆ పరి ఆ పరిపాలన చూపించాడు ఆ సినిమాలో.
చాలా మంచిగా చూపెట్టింది. ఎందుకంటే మన రాష్ట్రం ఏర్పడక మన ముందు కరెంట్ సమస్య ఉండే, ఈ రాష్ట్రంలో వాటర్ సమస్య ఉండే, అదేవిధంగా ఒక ఒక నిరుపేద నిరుపేద కుటుంబంలో ఒక పెళ్లి చేసుకోవాలంటే ఒక ఆర్థిక సమస్య ఉండే, కళ్యాణ లక్ష్మి అయినా కానీ. అదేవిధంగా ఒక ఒక ప్రెగ్నెంట్ అయినటువంటి ఒక ఉమెన్కు ఆసుపత్రి సమస్య ఉండే, ఆ పథకాలను కూడా అదేవిధంగా ఒక సిటీ వచ్చిన తర్వాత ఐదు రూపాయలకు ఐదు రూపాయలకు ఈరోజు చాక్లెట్ ఇట్లా వస్తలేదు. ఆ ఐదు రూపాయలకు చాక్లెట్ అటువంటి సమాజంలో, ఇప్పుడున్న సమాజంలో నువ్వు తిండికే తిండి, తాగనికే వాటర్ ప్యాకెట్, పప్పు అన్నము, రెండు రకాల ఐటమ్స్ ఇచ్చినటువంటి గొప్ప వ్యక్తి, ఆలోచన వ్యక్తి కేసీఆర్ గారు. కాబట్టి ఇటువంటి పథకాలను ముందు ముందు ఇంకా మంచిగా రాబోయే తరంలో కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఇంకా మరి మరింతగా పెడతారని మేము ఆశిస్తున్నాం. ఈ సినిమా చాలా బాగుంది, అందరూ చూడాలని మేము ఆశిస్తున్నాం.
సినిమా చాలా బాగుంది. కేసీఆర్ ప్రభుత్వానికంటే తెలంగాణ ఎట్లా నష్టపోయింది, కేసీఆర్ వచ్చిన తర్వాత తెలంగాణ ఎట్లా అభివృద్ధి పదంలో ముందుకెళ్ళింది అనేది కళ్ళకు కట్టినట్లుగా సినిమాలో చూపించడం జరిగింది. తెలంగాణ అరవై ఏళ్ళ కలను సాకారం చేసిన కేసీఆర్ ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఎలా అయితే కష్టపడ్డాడో అనేది కళ్ళకు కట్టినట్లుగా సినిమాలో కనిపించింది. సినిమాలో ఉండే నటీనటులు కూడా చాలా అద్భుతంగా రాకేష్ అనే ఒక గిరిజన తండా నుండి వచ్చి కేసీఆర్ యొక్క గొప్పతనాన్ని మనకు ఈ రాష్ట్ర ప్రజలకు చూపించారు. అంటే ఈ రాష్ట్రంలో ఉండే తెలంగాణ ప్రజలందరూ ఈ సినిమాను చూసి కేసీఆర్ యొక్క చేసిన అభివృద్ధిని చూడాలని చెప్పేసి నేను ఈ తెలంగాణ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే గత పాలకుల, ఆంధ్ర పాలకుల చేతిలో తెలంగాణ ఎంత నష్టపోయిందో, అదే కేసీఆర్ వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఈ ఈ ప్రాంతం అభివృద్ధి ఎంత చెందిందో అనేది మనకు కనిపిస్తుంది. గతంలో గత ఆంధ్ర పాలకులు ఈ తెలంగాణ ప్రాంతం నుండి గల్ఫ్ దేశాలకు వలస వెళ్ళేవాళ్ళు. కానీ తెలంగాణ వచ్చిన తర్వాత ఇతర రాష్ట్రాల నుండి ఈ ఈ ప్రాంతానికి ఉద్యోగాల కోసం కానీ పని కోసం కానీ రావడం అంటే అది కేసీఆర్ గొప్పతనంగా ఈ సినిమాలో అద్భుతంగా చూపించాడు. అట్లానే ఈ రాష్ట్ర ప్రజలు ఇతర రాష్ట్రాలకు వెళ్తుంటే ఇతర దేశాల నుండి కూడా ఇక్కడ ఈ తెలంగాణ ప్రాంతానికి పెట్టుబడులు వస్తున్నాయంటే ఈ ప్రాంతం ఎంత అభివృద్ధి పదంలో ముందుకెళ్ళిందో అనేది స్పష్టంగా ఈ సినిమాలో చూపించడం జరిగింది.